హాయ్! హలో ఎవ్రీబడి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను మీకు లండన్లో ఒక పవర్ఫుల్ శివ్ టెంపుల్కి తీసుకెళ్ళబోతున్నాను. చాలా చాలా పవర్ఫుల్. ఎన్నో ఇయర్స్ నుంచి యూకేలో ఉన్న ఇండియన్స్ కూడా ఈ టెంపుల్ ఎక్కడుందో తెలీదు. సో ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
టెంపుల్ దగ్గర పార్కింగ్ లేదు కాబట్టి బస్ తీసేసుకున్నాను. నేనైతే నార్త్ గ్రీనిచ్ స్టేషన్కి వెళ్తున్నాను.
లండన్లో చాలా కొద్దిగానే ఉంటాయి టెంపుల్స్. అందులో ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. జూబ్లీ లైన్లో వెస్ట్ బౌండ్ ట్రైన్ తీసుకుని బేకర్ స్ట్రీట్లో దిగాలి. సో ట్రైన్ వచ్చేసింది. నెక్స్ట్ బేకర్ స్ట్రీట్ నుంచి వెంబ్లీ వెళ్ళే ట్రైన్ తీసుకోవాలి. స్టేషన్ నుంచి బయటకు వచ్చి స్ట్రైట్ గా వచ్చి లెఫ్ట్ తీసుకుంటే ఒక మస్జిద్ ఉంటుంది. దాని పక్కనే శివ టెంపుల్ ఉంటుంది. ఇదే ఆ టెంపుల్.
అర్చన, అభిషేకం టికెట్లతో పాటు పూజ సామాన్లు కూడా లోపల దొరుకుతాయి.
ఈ టెంపుల్ రీసెంట్ గా బాగా రెనోవేట్ చేశారు. ఈ ప్లేస్ లో దేవుడు ప్రసాదాలు అలాగే అన్నదానంకి కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ఎదురుగా వినాయకుడు, దర్శనం చేసేసుకోండి. సెంటర్ లో మన శివయ్య చాలా పవర్ఫుల్. ఏం మొక్కుకున్నా జరుగుతుంది. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. చూసారా ఎంత అందంగా అలంకరించారో. అలాగే మనకి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి కూడా ఉన్నారు. స్వామి వారి పక్కనే పార్వతీదేవి ఉన్నారు. నేను అభిషేకం చేయించుకున్నాను. అలాగే వెనకాతల భాగంలో గుడికి శివలింగం ఉంటుంది.
స్వామివారికి పాలాభిషేకం చేయొచ్చు.
పాలు కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా వెనకాతలంతా అయ్యప్ప స్వామి, ఇలా మిగతా దేవుళ్ళు అందరూ ఉన్నారు. గుడి చాలా ప్లెజెంట్ గా ఉంది. ముందు కొంచెం చిన్నగా ఉండేది, ఈ మధ్యన బాగా రెనోవేట్ చేశారు.
ఇక్కడ నవగ్రహ పూజలు కూడా బాగా జరుగుతాయి. గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాక ఎంత బాగా అనిపించిందో. Follow me for more videos.